ORGAN NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతిపక్షం గొంతు నొక్కేలా పాలకపక్షం వ్యవహరిస్తోంది. CONGRESS పై మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి విమర్శలు. ఉపాధి ప్రజల హక్కు, భిక్ష కాదు. బీజేపీ తీరును ఎండగట్టిన మంత్రి సీతక్క. రాష్ట్రంలో పంట కాల్వల మెయింటెనెన్స్ సరిగా లేదు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. అసమానతలు లేని సమాజం కోసం పరితపించి బాలికల విద్య కోసం అకుంఠిత కృషి చేసిన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నామని, సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో మహిళా విద్యాభివృద్ధి కోసం పాటుపడతానని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
జై తెలంగాణ. అందరికీ నమస్కారం. ఇవాళ నూట తొంభై ఐదవ సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపు నూట తొంభై ఐదు ఏండ్ల క్రింద పుట్టినటువంటి ఆమె తనకు పదిహేడు సంవత్సరాలు వచ్చేటప్పటికి ప్రత్యేకించి బాలికల కోసం ఒక పాఠశాలను స్థాపించి మరి తన భర్త పూలే గారి సహాయంతో ఆమె ముందు చదువుకొని తర్వాత ఆడబిడ్డల్ని చదివించాలనేటటువంటి ఒక అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి వ్యక్తి. చాలా చాలా అవమానాలు ఎదుర్కొని కూడా ఇవాళ భారతదేశంలో ఇంత కోట్లాది మంది ఆడబిడ్డలు చదువుకుంటున్నారంటే ఆనాడు తను చేసినటువంటి త్యాగం, తను చేసినటువంటి ఆ పోరాటం, దాని ఫలితమే ఇన్ని కోట్ల మంది ఆడబిడ్డలు చదువుకుంటా ఉన్నారు. మరి మనం కూడా ఇవాళ సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఎక్కడెక్కడైతే ఆడబిడ్డలు తక్కువ చదువుకుంటున్నారో, ఎక్కడైతే ఫీమేల్ లిటరసీ రేట్ తక్కువ ఉందో ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక శ్రద్ధ పెట్టి పనిచేయాలనే సంకల్పం తీసుకుంటే ఇంకా చాలా మంది ఆడబిడ్డలు చదువుకునే ఆస్కారం ఉంటుంది. నేను జాగృతి జనం బాటలో భాగంగా గద్వాల్ జిల్లాలో, నాగర్ కర్నూలు జిల్లాలో అత్యంత లోయెస్ట్ ఫీమేల్ లిటరసీ రేట్ని నేను చూడడం జరిగింది. సో నేను తప్పకుండా అక్కడి ప్రాంతాలలో లిటరసీ రేట్ని పెంచడానికి, ఫీమేల్ లిటరసీ రేట్ని పెంచడానికి నా వంతుగా ప్రయత్నం చేస్తానని ఇవాళ సంకల్పం తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
నూతన టూరిజం పాలసీలో భాగంగా నల్గొండ జిల్లాలోని వాడపల్లి వద్ద ఉన్న కృష్ణా మూసీ నదుల సంగమ క్షేత్రాన్ని పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చేస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు అసెంబ్లీ వేదికగా తెలిపారు. అదేవిధంగా అంతర్జాతీయ పర్యాటకులను ఆకర్షించేలా రెండు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో బుద్ధవనం ప్రాజెక్టును కూడా అభివృద్ధి చేస్తున్నామని వెల్లడించారు మంత్రి జూపల్లి కృష్ణారావు.
ఈ నల్గొండ జిల్లాలో వాడపల్లి దగ్గర కృష్ణా మూసి నదుల సంగమ క్షేత్రం ఉన్నది. ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వీరనారాయణ స్వామి చెప్పని. జనరల్గా భక్తులు ముఖ్యంగా కార్తీక మాసంలో ఇతర పండుగ సందర్భంలో చాలామంది వస్తూ ఉంటారు. ఎట్లాగో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్త టూరిజం పాలసీ తీసుకోవడం జరిగింది. ఇందులో ఈ యొక్క టూరిజంను అభివృద్ధి చేసే దానిలో భాగంగా ఇప్పటికే ఈ ప్రాంతం వారు ప్రస్తావించినటువంటి ఒక వాడపల్లికి సంబంధించి దాన్ని టోటల్గా టీం పంపించి వాళ్ళకి అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పడం కోసం సర్వే కంటే ఫీజిబిలిటీ రిపోర్ట్ కోసం అడగడం జరిగింది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత నేను కూడా ప్రత్యక్షంగా చూసి డెఫినెట్గా దాన్ని టూరిజం ప్రమోట్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే వారు అడిగినటువంటి గెస్ట్ హౌస్ అంటా ఉన్నారు, ఇతరత్ర ఏమేమి ఉన్నాయో చూసిన తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత దానిపైన వారు చెప్పిన ప్రకారం స్పందించే కార్యక్రమం చేస్తాం. అట్లాగే వారు చెప్పినటువంటి నాగార్జున సాగర్ బుద్ధవనానికి సంబంధించి కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా పెద్ద ఎత్తున దాన్ని డెవలప్ చేస్తా ఉన్నాం. టూ హండ్రెడ్ సెవెంటీ ఫోర్ ఎకర్స్లో జాతీయ అంతర్జాతీయ పర్యాటకం రప్పించే విధంగా, అట్లాగే బౌద్ధ మతస్థుల్ని ఇక్కడ స్తూపాలు కావచ్చు, అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాటు చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా అందులో పీపీపీ ప్రాజెక్ట్ ద్వారా కూడా చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ ఆఫ్ INDIA నుంచి కూడా ఈ మధ్యన ట్వంటీ ఫోర్ క్రోర్స్ దానికి శాంక్షన్ జరిగింది. అవునా పూర్తి అవుతా ఉంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఇదివరకే సొంత ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు అడ్రస్ మారితే ప్రజాపాలన అధికారుల వద్దకు వెళ్లి ప్రస్తుత అడ్రస్ను మార్పు చేసుకునేలా వెసులుబాటు కల్పించామని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు.
కార్యాలయంలో ప్రజాపాలన అధికారులు నియమించాం. అట్లాగే మున్సిపల్ ఆఫీసెస్లో కూడా వాళ్ళ డివిజన్స్లో ప్రజాపాలన అధికారులు నియమించాం. ప్రజాపాలన అధికారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎవరైనా ఇల్లు మారితే ఈ స్కీమ్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ మారిన అడ్రస్ని అప్డేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది, అక్కడ చేసుకోవచ్చు అధ్యక్ష. కొత్తగా ఎవరైనా అందులోకి అందుబాటులోకి వచ్చేవాళ్ళు ఉంటే కూడా అక్కడ అప్లికేషన్ ఇవ్వచ్చు అధ్యక్ష. సో ఆ రకమైనటువంటి వెసులుబాటు కూడా ఉంది. Thank you, ధన్యవాదాలు అధ్యక్ష.
అసెంబ్లీలో ప్రతిపక్షం గొంతు నొక్కేలా పాలకపక్షం వ్యవహరిస్తోందని, అందరికీ సమన్యాయం చేయాల్సిన స్పీకర్ పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి CONGRESS పై విరుచుకుపడ్డారు. అందరికీ ప్రశ్నోత్తరాలకు అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పేదలకు two thousand thirteen land acquisition ప్రకారం మీరు నష్టపరిహారం ఇచ్చినారా? ఎంతమందికి ఇచ్చినారు? ఎంత ఇచ్చినారు? నంబర్ వన్ క్వశ్చన్ ఆయన అడిగింది. నంబర్ టూ, మరి ఒకవైపు ఏమో రిటైర్డ్ ఉద్యోగులకు వాళ్ళ పెన్షన్ డబ్బులు ఇవ్వటానికి, వాళ్ళ పీఎఫ్ డబ్బులు ఇవ్వటానికి మీకు డబ్బులు లేవంటున్నారు, నన్ను కోసుకోనరే అని అంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్కు డబ్బులు లేవంటున్నారు, ఫీజు రియంబర్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వటానికి డబ్బులు లేవంటున్నారు. ఇట్లా ఏదైనా సరే నా దగ్గర ఒక పైస లేదు, నన్ను కోసుకోనరి, లోన్లు పుడతలేవు, అప్పులు పుడతలేవు, నన్ను చెప్పులు ఎత్తుకుపోయేటోడు తిరిగి చూస్తున్నారు ఢిల్లీకి పోతే, ఎవరు నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అని ఒకవైపు మాట్లాడుతూ, మరి మూసి సుందరీకరణకు, మూసి ప్రక్షాళనకు ఒకసారి నలభై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు, ఒకసారి డెబ్బై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు, ఒకసారి లక్ష కోట్లు అన్నారు, మళ్ళీ ఒకసారి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు. మరి ఏది నిజం? మీరు ఎంత ఖర్చు చేయదలుచుకున్నారు? ఏ పనులు చేపట్టదలుచుకున్నారు? సూటిగా సమాధానం చెప్పండి అని అడిగిండు. ఇక మూడోది, మీరు మూసీలోకి మంచినీళ్ళని తెచ్చి వేస్తామన్నారు. అది మల్లన్న సాగర్ నుంచి వేస్తున్నారా, కొండపోచమ్మ సాగర్ నుంచి వేస్తున్నారా, లేకపోతే గాల్లో నుంచి తెచ్చేస్తున్నారా? మరి కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగరు కాళేశ్వరంలో భాగమేనా? దీనికి కూడా సమాధానం చెప్పాలని అడిగారు. ఇట్లా స్ట్రేట్గా సమాధానం చెప్పమని అడిగితే ముఖ్యమంత్రి గారు అవేం సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, కేసీఆర్ గారి చావు కోరుకోవడం, హరీష్ రావు గారి మీద బాడీ షేమింగ్ చేయడం, ఆ అద్దాలు తీసేసి చూస్తే మాడి మసైపోతారు అన్న మాట మాట్లాడడం, ఇట్లా అడ్డగోలుగా గంట గంటన్నర సేపు మాట్లాడడం జరిగింది. ఒకసారి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిర్రో ఒకసారి దయచేసి ఇక మీరే చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఉపాధి ప్రజల హక్కు, భిక్ష కాదు. అందుకే CONGRESS ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చిందని అన్నారు మంత్రి దనసరి సీతక్క. కేవలం కార్పొరేట్ కంపెనీల కోసం ఈ ఉపాధి హామీ చట్టాన్ని మార్చేశారు. పేర్లు మార్చడం కాదు, పనితనంలో మీ చేతులు చూపించండి. నాలుగేళ్లు చర్చించి తెచ్చిన చట్టాన్ని నాలుగు రోజుల్లో మార్చేస్తారా అని కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగట్టారు మంత్రి సీతక్క.
గ్రామీణ ఉపాధి హామీ అనేది పంతొమ్మిది వందల డెబ్బై నుంచి స్టార్ట్ అయింది మహారాష్ట్రలో కరువు కాటకాలన్నప్పుడు. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు, పివి నరసింహారావు గారు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని జిల్లాల వారీగా రాష్ట్రాల వారీగా చేసి తర్వాత రెండు వేల నాలుగు మేనిఫెస్టోలో CONGRESS ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చి పని అనేది ఒక దానంగా కాదు హక్కుగా పొందే విధంగా, అదేవిధంగా చీప్ లేబర్ను తయారు చేసే ఈ వ్యవస్థ నుంచి వాళ్ళు ఒక రైట్గా పని హక్కును పొందాలని ఈ చట్టం తీసుకురావడం జరిగింది. దాని మీద మీరు కూడా ఇంత కక్క అక్కసు వెళ్ళగలుగుతారని నేను అనుకోలేదు. ఇంత పని, అరే పేరు, అరే నామ్ బదలనా నామ్ బదలనా కాదు, కామియండి ఫస్ట్ పేరు మార్చుడు వీటి అవి కాదు కదా నేను అనేది. మీరు నూట ఇరవై ఐదు రోజులు పెంచిర్రు, సంతోషం. ఆ నూట ఇరవై ఐదు రోజులు రాష్ట్రం మీద ఎందుకు వేయాలి? రాష్ట్రం మీద వేసేటప్పుడు కనీసం ప్రజాస్వామిక వ్యవస్థలో ఉన్నాం కదా, రాష్ట్రాల ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా. ఈ చట్టం రావడానికి నాలుగేళ్ళు చర్చలు జరిగినాయి, మేధావులు, ఎంపీలు, మీ ఎంపీలు కూడా ఉన్నారు, అందరు డిస్కషన్ చేసి చట్టం వచ్చింది. తీసేటప్పుడు మాత్రం నాలుగు రోజులలో ఒక కలంతో ఒక కలం పోటుతో మీరు తీసేసిర్రు. కానీ ఇవన్నీ మర్చిపోయి మాకేదో ఆవేదన, ఏం ఆవేదన? గాంధీ గారు ఈ దేశ భారతదేశం అంటే గాంధీ గారి పేరు ప్రపంచమంతా తెలుసు. ఆయన గ్రామ స్వరాజ్యం కన్నా కలల రాజ్యం కోసం మేము ఈ చట్టం తీసుకొచ్చినాం. మీరు ఆ పేరు మీదనే అంత ద్వేషం ఎందుకు? అంత పనివ్వండి, నామ్ బదలన నయ్యే కామ్ దేజే కామ్ ఇయ్యరు అని పని పెంచకుండా మమ్మల్ని పేర్లు మార్చి ఉల్టా పల్టా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకోటి నేను అనేది, మీరు అన్ని పెంచి నా నాలుగు పర్సెంట్ బడ్జెట్లో ఉండే ఉపాధి హామీకి మీరు ఎందుకు బడ్జెట్ తగ్గించారు? బడ్జెట్ తగ్గించుకుంటూ వచ్చి పని దినాలు పెంచుతున్నామంటే అందులో ఇయ్యడానికి పనే లేదు. పోయినసారి పోయిన ఆర్థిక వ్యవస్థలో TELANAGANA రాష్ట్రానికి పన్నెండు కోట్ల పని దినాలు వస్తే ఈసారి ఆరు కోట్ల పని దినాలకు తగ్గించారు. పనే లేదు చేయడానికి ఆడ. ఇంకా ఇంకా మీరు అంటారు వ్యవసాయ కూలీల మీద, ఎస్ మీరు అరవై రోజులు ఎందుకు బంద్ పెట్టాలి? అరవై రోజులు కూడా ఇదే కూలీలతోటి వ్యవసాయం చేయించండి, రైతులతో అనుసంధానం చేయండి. అప్పుడు రైతులు సంతోషంగా ఉంటారు, కూలి వాళ్ళకు కూడా కూలి దొరుకుతుంది కదా. కోత పెట్టడం ఎందుకు అన్నా? మీరు మీరు చేసేదంతా ఈ రోజు కార్పొరేట్ కంపెనీలకు చీప్ లేబర్ ను అందించడం కోసం జరుగుతున్న కుట్ర. పేదోడికి పని దొరకకుంటే అప్పుడు నాకు ఇంత రేటు కావాలి అని అడిగే భారం అంటే బేరం ఆడే శక్తి పోతుంది. ఎంత పని దొరికితే అంతకెళ్ళిపోతారు. అప్పుడు ఇవాళ పెద్ద ఎత్తున అటవీ ప్రాంతాలలో మైనింగ్ కోసం విధ్వంసం జరుగుతుంది. అక్కడ చీప్ లేబర్ కావాలి, కార్పొరేట్ కంపెనీలకు చీప్ లేబర్ కావాలి. అందుకనే తప్ప నువ్వు రాష్ట్రం మీద భారం మోపేటప్పుడు రాష్ట్రాల ఒపీనియన్ తీసుకోవాలి కదా. నువ్వు ఇస్తావా ఇయ్యవా నీ ఇష్టం. ఇయ్యనప్పుడు నువ్వు మా మీద భారం మోపేటప్పుడు మా అభిప్రాయాలు కూడా, రాష్ట్రం యొక్క అభిప్రాయాలు కూడా తీసుకోవాలి కదా. మీరు రుద్దే అధికారం ఎక్కడిది? అది రుద్దడం అంటే అది ప్రజాస్వామ్యానికే విఘాతం కదా. ఆర్టికల్ ఫార్టీ సెవెన్ ప్రకారం భారత రాజ్యాంగంలో పని కల్పించే హక్కు ఈ ఉపాధి హామీ యొక్క చట్టం రావడంలో article forty seven forty one ప్రకారమే మరి ప్రతి ఒక్కరికి కూడా పని కల్పించాలనేటువంటి చట్టానికి ప్రతీకనే ఈ ఉపాధి హామీ చట్టం. కానీ దాని మీద దాడి చేస్తున్నారు. మీకు అంబేద్కర్ నచ్చడు, మన గాంధీ గారు నచ్చరు, ఇంకెవ్వరు నచ్చరు, మీకు మీరే నచ్చుతారు ఆదాని అంబానీలు తప్ప మీకు ఏ పేదో నచ్చడు, ఏ అడవి బిడ్డలు నచ్చరు, ఏ నిరుపేదలు నచ్చరు, ఏ నాయకుడు ఏ మహనీయుడు నచ్చడు. ఎవరికి ఎవరి కోసమే మరి మీరు చేసేది? ఇదే నా పద్ధతి. ఏ మహనీయుడు కూడా నచ్చరు అయితే ఇంకే ఎవరు అసలు చరిత్ర చరిత్రను మొత్తం తిరగరాస్తున్నారు, ఉల్టా పల్టా చేసి తప్పుడు వక్రీకరణలు చేస్తున్నారు ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి మహనీయుల మీద.
RECENT మినిస్టర్ గారు.
ఐడియాలజీ ఇవాళ ఒక పువ్వును చిదిమేసేంత మాత్రాన వసంతాన్ని ఆపలేరు. అందుకనే ఆయన పేరు తొలగించినంత మాత్రాన, గాంధీ గారి పేరు తొలగించినంత మాత్రాన చరిత్రలో స్వతంత్రం కోసం జరిగినటువంటి పోరాటంలో ఆయన పాత్రను తొలగించలేరు. అదే విధంగా ఆయన త్యాగాన్ని, ఆయన భావజాలాన్ని మీరు తొలగించలేరు. కాబట్టి పేరు పేరులో ఎందుకంత మరి ఆ పేరు చూస్తే మీకు ఎందుకంత భయం?
ఎందుకంటే మీరు స్వతంత్ర వ్యతిరేకంగా ఉన్నారు. స్వతంత్రం చేసినటువంటి పోరాట యోధుల్ని ఆనాడు చంపినటువంటి చరిత్ర ఆర్ఎస్ఎస్ గాడ్సే ఉంది కాబట్టి ఇవాళ ఆ పేరును తీసేస్తున్నారు అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
హైదరాబాద్ను మూడు వందల డివిజన్లు చేయాలని హర్రీబర్రీగా CONGRESS తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్.
హైదరాబాద్ మరి మూడు వందల డివిజన్లు చేయాలనేటువంటి హరీబరీ కార్యక్రమంలో దీన్ని హైదరాబాద్ కార్పొరేషన్ జిహెచ్ఎంసిలో మేము ప్రభుత్వాన్ని ఎండగట్టడం జరిగింది. విచిత్రం ఏంటంటే ఇప్పుడున్నటువంటి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ గారికి కూడా ఈ ప్రక్రియ తెలియదని ఓపెన్గా వాళ్ళ హౌస్లోనే చెప్పినటువంటి సందర్భం. వాళ్ళు గూగుల్ మ్యాప్ తీసుకొని ఇక్కడ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడ గూగుల్ మ్యాప్లో తీసుకొని ఈ డిలిమిటేషన్ అనేది చేసినటువంటి. అయితే టీవీల్లో పేపర్లో నిన్న కూడా మాట్లాడినప్పుడు హైదరాబాద్, మల్కాజిగిరి, సైబరాబాద్ అని మూడు కార్పొరేషన్ల కింద అని, లేకపోతే మూడు డివిజన్లు కలిపి ఒకటి అనేటువంటిది మన క్లియర్గా ఏదైతే జంట నగరాల చరిత్ర, జంట నగరాలు మీన్స్ హైదరాబాద్, సికింద్రాబాద్. ట్యాంక్ బండ్కు ఇటువైపు హైదరాబాద్, ట్యాంక్ బండ్ అటువైపు సికింద్రాబాద్. అయితే హిస్టారికల్ చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ లష్కరు బోనాలు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, రెండోది కంటోన్మెంట్ అంటే రాష్ట్రపతి విడిది, సికింద్రాబాద్లో ఉన్నటువంటి క్లాక్ టవర్. ఈరోజు దేశం ప్రపంచంలో లష్కర్ బోనాలు అంటే చరిత్ర ఉన్నటువంటిది. సికింద్రాబాద్ ఒక కార్పొరేషన్గా ఉండే, చదర్ఘట్ కార్పొరేషన్, సికింద్రాబాద్ కార్పొరేషన్ అని ఉండే. ఈ జంట నగరాలలో సికింద్రాబాదు పేరు లేకుండా ఈ జిల్లాలో ఏర్పాటు చేస్తామని, మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని సైంటిఫిక్గా కాకుండా వాళ్ళ ఇష్టానుసారం ఏదో రాచరిక పాలన కొనసాగుతుంది, మా సామ్రాజ్యం ఉంది, మా ఇష్టం ఉన్నట్టు చేస్తామంటే ఇక్కడ ప్రజలు వాళ్ళు యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేరు.
అందుకే ఈ నెల పదిహేడవ తేదీన భారీ ఎత్తున సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి Prashanth theatre, Secunderabad clock tower అమరవీరుల స్తూపం, Manju theatre, Paradise, Secunderabad Gandhi statue వరకు కలిసొచ్చే పార్టీలని, ప్రజల్ని, మేధావులను అందరినీ కలుపుకొని, అంటే సికింద్రాబాద్ యొక్క చరిత్రని రూపుమాపే ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని కిందికి దించేటువంటి ప్రయత్నం చేయడమే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో సికింద్రాబాద్ని ఇగ్నోర్ చేస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అది చరిత్ర. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వందల రెండు సంవత్సరాల సెలబ్రేషన్స్ కూడా జరిగినటువంటి ప్రభుత్వానికి మా ప్రాంత ప్రజలు ట్యాక్సులు కడుతున్నారు.
రవాణా శాఖ నిపుణులతో చర్చించి గూడ్స్కు సంబంధించినటువంటి వాహనాలపై లైఫ్ ట్యాక్స్ విధిస్తూ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. ఇది కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే వాహనాలకు మాత్రమే వర్తిస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాలతో రోడ్ సేఫ్టీపై కూడా సెస్ ఇప్పటికే ANDRAPRADESH, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారని తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్.
ఈరోజు మోటార్ వాహనాల పన్ను విధింపు చట్టానికి సంబంధించి కొద్ది సైలెంట్ ఫీచర్ సంబంధించి కొంత సభ్యులకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. ఇప్పటి వరకు అంటే ప్యాసింజర్ వెహికల్, త్రీ వీలర్స్ లాంటి వెహికల్స్కు, ఫోర్ వీలర్స్ చిన్న చిన్న వాహనాలకు క్వార్టర్లీ ట్యాక్స్ ఉండే అధ్యక్ష. దాన్ని క్వార్టర్ ట్యాక్స్ కట్టకపోవడం వల్ల కలెక్షన్ ఆఫ్ ఒకసారి వెహికల్ రిజిస్ట్రేషన్ అయిపోయి గ్రామాలకు వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడో ఆరు నెలలకో వన్ ఇయర్కో మళ్ళీ దొరికితే దానికి పెనాల్టీలు, లేకపోతే మాన్యువల్ ఇంటర్వెన్షన్, ఇవన్నీ రకరకాల వ్యవస్థ ఉన్నప్పుడు దానికి వివిధ ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి నిపుణులతో చర్చ చేసి ఈ వాహనాలకు సంబంధించి ఒక కొత్త వ్యవస్థను తీసుకురావాలని ఇప్పటికే ఆటోస్ కానీ ఇతరత్ర passenger vehicles auto complete zero tax exemption ఉంది. దాన్ని ఎక్కడ కూడా మేము టచ్ చేస్తలేము. ఎక్కడైతే గూడ్స్కు సంబంధించినటువంటి కొన్ని వాటికి ట్యాక్స్ క్వార్టర్లీ ట్యాక్స్ ఉందో స్పెసిఫికల్లీ ఆల్రెడీ క్యాన్సల్ వాటికి సంబంధించి ఎక్కడ కూడా ఈ చట్టంలో ఇంప్లిమెంటేషన్ వాటికి టచ్ చేయము. ఎక్కడైతే క్వార్టర్లీ ట్యాక్స్ ఉన్న వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలకు సంబంధించి పన్నును లైఫ్ ట్యాక్స్ కింద చేస్తూ దాన్ని ఏడు పాయింట్ ఐదు శాతం కింద నిర్ణయం చేసి వేయడం జరుగుతుంది అధ్యక్ష. అది గౌరవ సభ్యులందరికీ మీ ద్వారా దాన్ని తెలియజెప్పడం. దాంతో పాటుగా మూడు సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి వాహనాలకు సంబంధించి లేదా బయట రాష్ట్రం నుంచి వస్తున్నటువంటి వాటికి సంబంధించిన ఇష్యూలో కూడా కొంత విధానాన్ని తీసుకొని దాన్ని ముందుకు పోతా ఉన్నాం అనేటువంటిది, అది ఒక కొంత మార్పు ద్వారా మాన్యువల్ ఇంటర్వెన్షన్ ప్లస్ టాక్సేషన్ రెగ్యులరైజేషన్కు సంబంధించి ఈజీ మెథడాలజీ టు కన్జ్యూమర్, అంటే ఆ వెహికల్ ఓనర్కు దాని తర్వాత గవర్నమెంట్కు ఒక కోఆర్డినేషన్ అవుతుంది, లేకపోతే వెహికల్ కొన్న తర్వాత ఇబ్బంది కలుగుతుందనే మాట ఒకటి చెప్తూ, రెండో అంశంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన దాని ప్రకారంగా సుప్రీంకోర్టు నెంబర్ రెండు వేల పద్నాలుగులో ఎనిమిదవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఒకటి నాడు దీనికి రోడ్ సేఫ్టీకి సంబంధించి కొంత దానికి ప్రయత్నం చేశారు, కానీ ఇక్కడ కూడా దానికి జరగలేదు అధ్యక్ష. ఈరోజు చూస్తా ఉన్నాం, నిన్ననే గౌరవ తెలంగాణ డీజీపీ కూడా ఒక ప్రకటన చేసినారు. తెలంగాణలో యాక్సిడెంట్ ద్వారా మరణాల సంఖ్య చాలా పెరిగింది, దేశవ్యాప్తంగా కూడా రోడ్డు మరణాల సంఖ్య ఈవెన్ కరోనా కంటే కూడా ఎక్కువ చనిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది దాని మీద అందరం కూడా చాలా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి దాకా రోడ్డు భద్రతా మాసోత్సవాలను చేస్తాను అధ్యక్ష. నేను సభ ద్వారా మీ ద్వారా అందరి గౌరవ సభ్యులకు కూడా నేను ఒక దాని మీద ఒక చిన్న షార్ట్ డిస్కషన్ చేపించి ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడితే దాని ఇంపార్టెన్స్ బయటకు వస్తుంది. ఈసారి గవర్నమెంట్ తరఫున కూడా స్పెసిఫిక్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా ఇంటర్వెన్షన్ తీసుకొని పిల్లలందరితోటి వాళ్ళ తల్లిదండ్రులతో ఒక అఫిడవిట్, మేము రోడ్ సేఫ్టీ నిబంధనలు పాటిస్తాం, రోడ్డు భద్రతలో మేము భాగస్వాములం అని చెప్పే విధంగా ఒక కొంత మోటివేషన్ తీసుకొచ్చే విధంగా రోడ్ సేఫ్టీని అట్మోస్ట్ ప్రయారిటీ చేస్తారు. ఒక ప్రాణాన్ని రక్షించగలిగిన అంతకంటే పెద్ద సాటిస్ఫాక్షన్ ఉండే దాని మీద దాని మీద కొన్ని అవేర్నెస్ క్యాంప్స్ కానీ, అవేర్నెస్ చిల్డ్రన్స్ కు మొక్కై మాన వంగంది మానవ వంగుతుందా అన్నట్టుగా పిల్లలందరికీ అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేయడానికి స్కూళ్లలో యూనిసెఫ్ సహకారంతో ఒక అవేర్నెస్ పార్క్స్ ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ చేస్తాను అధ్యక్ష. దానిలో భాగంగా ప్లస్ ఈ ఇవన్నీ కూడా రోడ్ సేఫ్టీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన నిబంధనల ప్రకారంగా కొంత రోడ్ సేఫ్టీ ట్యాక్స్ ను కూడా మేము కలెక్షన్ కు సంబంధించినటువంటి దాన్ని కూడా ఈ సభ ముందు చూస్తాను అధ్యక్ష. రవాణేతర వాహనాలకు అంటే మోటార్ సైకిళ్లకు ఒక two thousand one time collection కొరకే టూ థౌజండ్ రూపీస్, అదేవిధంగా లైట్ మోటార్ వెహికల్స్ కు సంబంధించి ఐదు వేల రూపాయలని, ఇవన్నీ కూడా కమర్షియల్ వెహికల్స్ కు మాత్రమే. జనరల్ గా మన వ్యవసాయానికి పనికొచ్చేటువంటి లేకపోతే ఆటోలకు సంబంధించి వీటికి ఎక్కడ కూడా అప్లికేబుల్ కాదు. మిగతా వాహనాలన్నిటికీ బిగ్ వెహికల్స్ అన్నిటి కూడా ten thousand rupees at only purchase టైంలో మాత్రమే వేసే విధంగా రోడ్ సేఫ్టీ సెస్ కింద వేసి వాటి ద్వారా ప్రజలకు అవగాహన కలిగడం కానీ, రోడ్ సేఫ్టీకి సంబంధించి చర్యలు తీసుకునే విషయంలో కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ, రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ముప్పై మూడు జిల్లాల్లో రోడ్ సేఫ్టీ మన కమిటీ చేసినాం. జిల్లా కలెక్టర్లను చైర్మన్ గా వాళ్ళు కూడా ప్రతి నెల సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ తీసుకోవాల్సిన చర్యల గురించి కార్యక్రమం జరుగుతోంది అధ్యక్ష. ఇవన్నీ కూడా ప్రభుత్వము తెలంగాణ యాక్సిడెంట్ రహితంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటే ఈ కార్యక్రమం చేస్తా ఉంది. అందుకొరకే రోడ్ సేఫ్టీని కూడా ఇంట్రడ్యూస్ చేశాను. నేను మరొక్కసారి గౌరవ సభ్యులందరినీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం గడ్కరీ గారు కూడా ఈ రోడ్ సేఫ్టీకి సంబంధించి ఘనంగా అంటే అంతటా కూడా ప్రజల భాగస్వామ్యం కోరుతా ఉన్నాడు.
రాష్ట్రంలో పంట కాల్వల మెయింటెనెన్స్ సరిగా లేదు. కాల్వల్లో కంప చెట్లు పెరిగాయి. వీటి మెయింటెనెన్స్కు CONGRESS ప్రభుత్వం ఒక్క పైసా విడుదల చేయలేదు. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగానికి కనీసం నిధులు ఇవ్వటం లేదని విమర్శించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
ఇదంతా మీది ఇదే ఊరా?
అది చెమ్మ కొంచెం
అవునా, అందుకే చెప్తున్నారా ఇదంతా చెరువు అని. ఏం పేరు దీని పేరు? ఈ చెరువు పేరు కుల్షన్ కుంట, పులిచెర్ల కుంట.
పులిచెర్ల కుంట అంటారు మేడం. పులిచెర్ల కుంట. ఎప్పుడు కుంట పక్కన ఉంది కాబట్టి తేమగా ఉంటుంది ఎప్పుడు.
ఇప్పుడు ఇదంతా నీళ్ళే ఉన్నాయి కదా ఇక్కడ వరకు కూడా.
ఎండాకాలం పోతాయి మేడం, మళ్ళీ ఆటోమేటిక్గా ఒక వర్షం రాగానే కొంచెం.
ఇప్పుడు ఇక్కడ కూడా నీళ్ళే ఉన్నాయి కదా మేడం. ఇప్పుడు ఈ గ్రౌండ్ అంతా వాటరే ఉన్నట్టుంది.
అవును,
అదే
ఎండాకాలం పోతాయి మేడం, ఎండాకాలం పోతాయి, ఎండిపోతాయి.
ఎండాకాలం పోతే
అసలు ఇంత ఇంత కూడా కనిపించదు.
అంతే కదా, దోమలు ఉంటాయి, కోతులు ఉంటాయి. మన స్కూల్లోకి వచ్చే ఎప్పుడన్నా ఏమన్నా
ఏంటి మేడం?
ఎలుకలు అవి ఇవి వర్షం వచ్చినప్పుడు వస్తాయి.
రైన్ కంపల్సరీ మేడం, ఇబ్బంది అయినది ఇక చేపలు కాసుకుంటాం సార్. జాగ్రత్త సార్, పైపు.
మీకు కొంచెం నైట్ వాచ్మెన్ వాళ్ళు మీరు ఒక్కరే ఉంటారేమో కదా, ఇద్దరు టీచర్లు ఒక వాచ్మెన్.
ఇద్దరు ఉంటారు, ఇద్దరు పీజీ అది కాలేజ్ లెక్చరర్ ఒకరు, స్కూలు టీచర్ ఒకరు ఉంటారు.
ఓకే ఓకే. మెయిన్గా షిఫ్ట్ చేయమని అడగాలి కదా మేడం, అంతేనా? అట్లా కూడా ఏం లేదా? మీరు చెప్పకండి లేండి, నేను అడుగుతా, don't worry.
అంటే మేడం ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ వర్షాకాలంలోనే వాటర్ అది సైక్లోన్ వస్తేనే ప్రాబ్లం. మామూలు వర్షం వచ్చినా అంత ఏం ప్రాబ్లం లేదు, కానీ కొంచెం కంటిన్యూస్గా సైక్లోన్ వస్తేనే.
ఓకే,
గ్రాస్ ఉండడం వల్ల ఎప్పుడు దోమలు కంటిన్యూస్ గా ఉంటూనే ఉంటాయి.
అవునవును.
వాటితో ఇంకా ఫీవర్
ఈ మెయింటెనెన్స్ క్లీనింగ్కి ఎవరైనా స్టాఫ్ ఉన్నారా మేడం? హైర్ చేసుకున్నారా? ఎంతమంది ఉన్నారు శానిటేషన్ స్టాఫ్? ఇద్దరు ఉన్నారా? ఇట్లా దిగొచ్చా అటు వెళ్ళాలా?
లేదు, మళ్ళీ అటే వెళ్ళాలి, ఒకటే వే. అంటే షిఫ్ట్ కాకుండా మేడం ఆ వాటర్ స్టోరేజ్ అవ్వకుండా ఏమన్నా ప్లాన్ చేస్తే బాగుంటుంది.
ఓకే, బిల్డింగ్ మంచిగా ఉంది కానీ
బిల్డింగ్ మాత్రం సఫిషియెంటే ఉంది మేడం.
మంకీస్ కూడా ఎక్కువ వస్తాయి రోజు మంకీస్
మంకీస్ కూడా ఎక్కువ వస్తాయి, కోతుల ప్రాబ్లం బాగా. బా పిల్లల్ని కూడా కలుస్తున్నాయి డైలీ ఇద్దరునా? ఓ ఆరిని.
ఇక కాపలు కాయడం కష్టమవుతుంది మేడం.
టీచర్స్
ఓ
టీచర్స్ ఏంది వర్కర్స్ అందరు ఇక కొడత పెడతారు.
ఇక్కడ రాబిస్ వ్యాక్సిన్ అట్లాంటివి కూడా అందుబాటులో ఉండట్లేదు.
మన ఏఎన్ఎం వచ్చి చూసి వెళ్తుందా మేడం రోజు?
ఉన్నారు మేడం, ఇగో తను
నేనే మేడం, ఏం తనే
ఏఎన్ఎం మీరేనా?
డైలీ
ఎన్ని రోజులకు ఒకసారి వస్తామమ్మా? రోజు వచ్చి ఇక్కడే ఉంటాము.
రోజు ఇక్కడే మేడం.
వ్యాక్సిన్స్ ఏం లేవారా మరి?
ఉంటాయి, గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారు మేడం.
ఆహా, అక్కడికి తీసుకెళ్ళి చేపిస్తా.
అరే
పిల్లలు ఓవరాల్గా ఇంటెలిజెంటే ఉన్నారా మేడం? బాగా చదువుతున్నారా?
ఉన్నారు మేడం, ఉన్నారు.
యావరేజ్గా ఎన్ని hours study hours?
Study వస్తా madam? Evening and morning.
Evening two hours, morning two hours.
Morning
Teachers సఫిషియెంట్గా ఉన్నారు.
సఫిషియెంట్, అంతా ఏం వేకెంట్ లేదు మేడం.
మధ్యలో ఎస్ఆర్ఎస్పి కాలువలు పరిశీలనలు చేసుకుంటూ వచ్చినాం.
TELANAGANAలో ఉన్న ప్రతి ఒక్క కాలువ కూడా లైనింగ్ లేకుండా కంప చెట్లు పెరిగి చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. మరి ఓ అండ్ ఎం అని ఒక సపరేట్ డిపార్ట్మెంటే ఉంటుంది ఇరిగేషన్లో, కానీ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అనే ఆ డిపార్ట్మెంట్కి నిధులు ఎన్నడూ పదేళ్ళు BRS లో అయినా రెండేళ్ళు CONGRESS లో అయినా ఎన్నడూ నిధులు ఇవ్వలేదు. కాబట్టి ఏ ఒక్క కాలువ కూడా సరిగ్గా ఉన్నటువంటి పరిస్థితి లేదు. మేము చూసినటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఇక్కడ సూర్యాపేట ప్రాంతానికి నీళ్ళు ఇచ్చేటటువంటి సెవెంటీ డిస్ట్రిబ్యూటరీ కెనాల్ని మేము చూడడం జరిగింది. చాలా డెబ్బై కిలోమీటర్లు పోయేటటువంటి కాలువ, దాదాపు కోదాడ వరకు నీళ్లు తీసుకెళ్లే కాలువ. ఆ కాలువ కూడా ఏమాత్రం కూడా మెయింటెనెన్స్ లేకపోవడం నిజంగా దారుణం. ఆ తర్వాత మేము రుద్రమ చెరువు దగ్గరకు వచ్చినాం. యాజ్ it ఈస్గా న్యాచురల్గా ఏడు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు ఇప్పటికీ ఇక్కడ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది. కానీ ఈ చెరువుకి గోదావరి నీళ్లు రావాల్సినటువంటి అవసరం ఉంది. కిలోమీటర్న్నర డిస్ట్రిబ్యూటరీ కాలువ తవ్వకుండా ఉండడం వల్ల ఇప్పుడు కూడా ఇక్కడ నుంచి గోదావరి నీళ్లు రావడం లేదు. పైగా ఈ చెరువుని ఫైవ్ టీఎంసీ పెద్ద రిజర్వాయర్గా చేస్తామని చెప్పి BRS గవర్నమెంట్లో ఉన్న పెద్ద నాయకులు రెండు ఎలక్షన్లలో కూడా ప్రామిస్ చేసి చేయకుండా వదిలేశారు. CONGRESS వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి మరి దీన్ని లక్నవరం చేస్తాము, టూరిస్ట్ స్పాట్ చేస్తామని చెప్పి చెప్తున్నారట. వాళ్ళు కూడా అనడమే తప్పితే ఒక ఫైల్ కూడా ముందుకు కదలనటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా నల్గొండలో ఏదైతే ఎస్ఆర్ఎస్పి పైన ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ పైన ఎక్కడైతే రిజర్వాయర్స్ లేవో నల్గొండలో రిజర్వాయర్స్ రావాల్సినటువంటి అవసరం ఉంది. వరంగల్లో కొన్ని ఉన్నాయి, నల్గొండలో రిజర్వాయర్ లేకపోవడంతో ఈ ప్రాంత రైతాంగం అంతా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి రిజర్వాయర్లు కట్టే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై TELANAGANA, జై జాగృతి.
యూరియా కొరతతో రైతులు పడుతున్న ఇబ్బందులపై శాసనమండలిలో చర్చ జరపాలని కోరుతూ BRS ఎమ్మెల్సీలు ప్రవేశపెట్టిన వాయిదా ప్రతిపాదనను తిరస్కరించారు. మండలి చైర్మన్ రైతు లేనిదే రాజ్యం లేదు అనే నినాదాలతోటి శాసనమండలి నుంచి వాకౌట్ చేశారు BRS ఎమ్మెల్సీలు.
పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు యూరియా కొరతతో TELANAGANA రైతులు పడుతున్న ఇబ్బందులు మరియు ఎరువుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలతో రైతులకు కలుగుతున్న నష్టాలపై వెంటనే సభలో చర్చ చేపట్టాలని కోరుతూ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని తిరస్కరించడమైనది. వాణిదేవి గారు మాట్లాడతారా బిల్లు మీద?
అధ్యక్ష.
డీజీపీ శివధర్ రెడ్డి ముందు ఇరవై మంది మావోయిస్టులు లొంగిపోయారు. పోలీసుల ముందు బరిసే దేవాతో పాటుగా లొంగిపోయిన కంకణాల రాజిరెడ్డి, రేమా, మరో ఇరవై మంది కీలక మావోయిస్టులు ఉన్నారు.
ప్రెస్ నోట్ రాలేదా? ఇస్తున్నారండి, ప్రెస్ నోట్ ఇస్తున్నారు. సో గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం.
సో అందరికీ నమస్కారం, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు సిపిఐ మావోయిస్టు పార్టీకి చెందినటువంటి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ సంబంధించిన ముఖ్య నాయకుడు బడ్సే సుక్కా ఎలియాస్ దేవా, ఆయన ఆ పిఎల్జిఏ బెటాలియన్ కమాండర్. ఆయన ఆయనతో పాటుగా పదిహేడు మంది పిఎల్జిఏ సంబంధించినటువంటి అజ్ఞాత నక్సల్ అజ్ఞాత మావోయిస్టులు ప్లస్ తెలంగాణ స్టేట్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీలో మెంబర్గా ఉన్నటువంటి కంకనాల రాజిరెడ్డి ఎలియాస్ వెంకటేష్ అనే అతని భార్య, ఇద్దరు కూడా ప్రభుత్వం ముందర తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ పోలీసులకు సరెండర్ కావడం జరిగింది. ఇందులో ఈ సిపిఐ మావోయిస్టు పిఎల్జిఏ చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పార్టీలో పోషించినటువంటి పిఎల్జిఏకి చెందినటువంటి కమాండర్ ఆయన బర్సే బర్సే సుక్కా ఎలియాస్ దేవా ఎలియాస్ దర్శన్, ఈయనది పువ్వర్తి గ్రామం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి NEWS.